హాయ్ అండి, welcome back to my channel sruthi's world. ఎంతమంది sruthi thoughts and ideas వీడియోలో నేను చెప్పిన తర్వాత వచ్చి ఈ ఛానల్ చూస్తున్నారు అని చెప్పండి. ఒక చిన్న లైక్ అలాగే ఒక కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మేమైతే Indian two మూవీకి వెళ్ళాము నైట్ టెన్ ఫార్టీ షోకి. ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. అప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మా పాప పేరు కృతిక అండి, నేను కితు అని పిలుస్తాను, మీకు కూడా అలాగే చెప్తాను ఇక నుంచి వీడియోస్లో. కితు ఏంటంటే మనీ పెట్టుకుంటుంది, ఇంట్లో కొన్ని చేంజ్ ఉన్నాయి, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అవన్నీ పెట్టుకుందనమాట. మూవీలో ఖర్చు పెడుతుందంట వాటిని. ఇంకా మేమైతే మూవీకి స్టార్ట్ అయిపోయాము. ఎంతమంది పిల్లలు ఫ్రంట్ సీట్లో కూర్చోడానికి ఇష్టపడతారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు అని కామెంట్ చేయండి. మీరు ఫ్రంట్ సీట్లో కూర్చుంటారా బ్యాక్ సీట్లో కూర్చుంటారా అని కూడా కామెంట్ చేయండి. నేనైతే బ్యాక్ సీట్లోనే కూర్చుంటున్నాను. తను ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఫస్ట్ ఫ్రంట్ సీట్లో కూర్చోవడానికి, ఇంకా సరేలే అని చెప్పి వదిలేస్తున్నాను, చిన్నది కదా. ఏమంటారు కామెంట్ చేయండి, కరెక్టేనా కాదా అని కూడా చెప్పండి. ఇంకా మేము మూవీకి అయితే వచ్చేసాము. వర్షం అయితే ఫుల్ పడుతుందండి. మేమైతే ముందే వచ్చేసాము, నైన్కి అట్లా వచ్చామన్నమాట. హస్బెండ్ ఆఫీస్ నుంచి ఎయిట్ థర్టీకి వచ్చారు. ఇంకా వచ్చాకైతే మూవీకి వచ్చేసాము. ఫ్రైడే కదా, కొంచెం బాగుంటుంది మాల్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది. అంటే ఎలాగంటే ఇలాంటి స్టాల్స్ పెడతారనమాట. స్పెషల్గా మనకి వీకెండ్సే పెడతారు, ఫ్రైడే నైట్ నుంచి సండే నైట్ వరకు. ఈ మినియేచర్ షాప్ ఏదో బాగుంది, చూస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు మా పాప వచ్చి ఒక బొమ్మ అయితే కింద పడేసింది అనమాట. వాళ్ళు అక్కడ స్టిక్కర్ కూడా పెట్టారు, మీరు కొనకపోయినా పర్లేదు, అక్కడి నుంచి ఏమన్నా కింద పడి పగిలిపోతే మీరు మనీ పే చేయాలి అని చెప్పి. అవి చాలా కాస్ట్ ఉన్నాయండి, మినియేచర్సే కానీ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంకా మా పాప పడేసిన బొమ్మ అయితే పగలలేదు. ఇంకా ఇంకా అలా వచ్చేసామన్నమాట అక్కడి నుంచి. ఇంకా వస్తూ ఉంటే మినీసో షాప్ ఒకటి కనపడింది. సరే విండో షాపింగ్ అన్నా చేద్దాము, చాలా టైం ఉండింది, టెన్ ఫార్టీకి కదా, టైం వచ్చేసి నైనే అయిందనమాట. అందుకని చెప్పేసి మినీసోలో చాలా స్టాక్ అయితే వచ్చిందండి ఏఎంబీ మాల్లో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది మీరు తీసుకోవాలంటే కనుక ఒకసారి చెక్ చేయండి. నేను లాస్ట్ వీక్ అయితే చాలా స్టాక్ ఉండింది ఫ్రైడే, ఎప్పుడు ఉండట్లేదు ఇంత స్టాక్, కానీ ఫస్ట్ టైం అనుకుంటా నేను చాలా రోజుల తర్వాత చాలా స్టాక్ అయితే చూశాను, అందుకని చెప్తున్నాను. ఇంకా ఈ పిల్లో ఒకటి తీసుకొచ్చిందనమాట, మనకి నెక్ పెయిన్కి పెట్టుకుంటాం కదా ఫ్లైట్స్లో, అదైతే పింక్ కలర్ కావాలంట పాపకి, కితుకి. ఇంకా అక్కడైతే పింక్ లేదు, బ్లూ కలర్ ఉండింది. తీసుకుందాంలే అనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లైట్స్లో బాగుంటుంది నెక్ పెయిన్ రాకుండా ఫ్లైట్ జర్నీస్లో. ఇంక ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా పట్టుకొచ్చింది, ఇది కూడా కావాలంట. ఎందుకు నాన్న ఇది అంటే తను స్టేషనరీ పెట్టుకుంటుందంట, స్కూల్కి బుక్స్ పెన్స్ అవన్నీ పెట్టుకుంటుందంట. ఇంకా ఈ పిల్లలకి ఏఎంబీ మాల్లో ఈ బెలూన్స్ అంటే ఒక ఎమోషన్ అనే చెప్పాలి. మా పాప అయితే చిన్నప్పుడు వాటి కోసం చాలా ఏడ్చేది, కానీ ఇప్పుడు ఏంటంటే వద్దులే డాడీ అని చెప్తా ఉంది అనమాట. వద్దులేమ్మ తర్వాత కొందాము అంటే ఓకే డాడీ అని వచ్చేస్తుంది. మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే ఫుడ్ దగ్గరకు వచ్చేసాము. ఫుడ్ కోర్ట్ అండి, ఎంత రష్ ఉంటుందో ఇంకా మాటల్లో చెప్పలేము. సీట్ దొరకడం కూడా కష్టమే అని చెప్పాలి వీకెండ్స్ అయితే స్పెషల్గా. ఇంకా మెక్డీలో మా పాప ఏవో తీసుకుంది నగెట్స్ అవి, హస్బెండ్ ఏమో కాలిఫోర్నియా బురిటోలో రైస్ బౌల్ తెచ్చుకున్నారు. నేనేం బర్గర్ విత్ కోక్ తీసుకున్నాను. సింపుల్ డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాము. ఇంకా డిన్నర్ అయిపోయింది, విండో షాపింగ్ అయిపోయింది, ఇంకా ఖాళీగా అయితే ఉన్నాము. టైం అయితే అవ్వట్లేదు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు వాక్ లాగా వెళ్తాము అన్నారు, వాళ్ళిద్దరు వెళ్ళారనమాట. ఇంకా నేను కూర్చొని ఉన్నాను.
ఇంకా సరే టైం అయితే అవుతుంది వెళ్దాము అని చెప్పి టెన్ ఫిఫ్టీన్కి అయితే మేము ఇంకా లోపలికి స్టార్ట్ అయిపోయాము ఏఎంబి సినిమాస్కి. చాలా డేస్ తర్వాత వచ్చామండి. మాల్ పెట్టిన కొత్తలో వచ్చినట్టున్నాం ఈ మూవీకి, అంటే movie థియేటర్ స్పెషల్గా. ఇంకా తర్వాత ఎప్పుడు రాలేదు, మళ్ళీ ఇప్పుడే రావడం అనమాట. నాకు గుర్తుంది ఏఎంబి సినిమాస్లో నేను ఫస్ట్ చూసిన movie మజిలీ. ఎంతమంది మీరు ఏఎంబి సినిమాస్లో ఫస్ట్ ఏం movie చూసారో కామెంట్ చేసేయండి. మజిలీ movie చూశాను నవంబర్ ట్వంటీ ఎయిత్ నా బర్త్డే రోజు, నాకు బాగా గుర్తుంది. అది ఎందుకో మీకు షేర్ చేసుకోవాలనిపించింది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్ని డేస్ తర్వాత ఇప్పుడైతే వచ్చాం మళ్ళీ మూవీకి స్పెషల్గా. థియేటర్ మాల్కి మేము పద్దాకు వస్తూనే ఉంటామండి, వీక్లీ వన్స్ వస్తూనే ఉంటాం, మా ఇంటి దగ్గరే అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ బయట కొన్ని పిక్చర్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇంకెంతలోకి మా పాపకి ప్రభాస్ది మొన్న మూవీకి వెళ్ళాం కదా, కల్కి, లాస్ట్ వీక్ కల్కి, ఆ వీడియో అయితే sruthi thoughts and ideas ఛానల్లో ఉంది, ఈ ఛానల్లో లేదులేండి.
లాస్ట్ టైం movie వెళ్ళాం కదా
ఇంకా తనైతే బుజ్జి కారు గురించి చెప్తుంది, నాన్న బుజ్జి కారు ఉంది కదా ఈ మూవీకి మనం వచ్చాం కదా అని చెప్తా ఉందనమాట. తనకు గుర్తుంది, మాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట ఆ విషయం. ప్రభాస్ బ్యానర్ చూడగానే గుర్తుపట్టింది, ఇంకా అక్కడికైతే వెళ్ళింది పరిగెత్తుకుంటూ. ఇంకా movie అయితే స్టార్ట్ అయిపోతుంది, ఇంక మేము లోపలికైతే వచ్చేస్తున్నాం అనమాట. పాప్కార్న్ అవన్నీ ఏం తీసుకోలేదులేండి, ఆల్రెడీ డిన్నర్ ఫినిష్ చేసి ఉన్నాం కదా. తను బ్రేక్లో ఏంటంటే ఫ్రైస్ ఒకటి తీసుకుంది, ఇంక అంతే. నిద్రపోయిందండి, లాంజ్ తీసుకున్నాం కాబట్టి నైట్ కాబట్టి, మార్నింగ్ స్కూల్కి వెళ్ళింది కాబట్టి ఇంక నిద్ర వచ్చేసింది, నిద్రపోయింది. మాకు ఈ సీట్స్ తీసుకున్నందుకు చాలా హ్యాపీ అనమాట. తను కంఫర్ట్గా ఫీల్ అయింది కదా, లేదంటే కొంచెం ఇబ్బంది పడేది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్త ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇంకా లాంచ్ బాగుందండి, నాకు కూడా బాగా నచ్చింది. కాకపోతే ఫ్రంట్ సీట్స్ ఎలా ఉంటుందో movie అనుకున్నాను, కానీ బాగుంటుందా అంటే ఎంజాయ్ చేస్తామా లేదా అనుకున్నాము. movie అనుకున్నంత ఏం లేదండి. మీ ఫీడ్బ్యాక్ అయితే కామెంట్స్లో చెప్పండి. నాకైతే యావరేజ్గా అనిపించింది అనమాట, అంతేం అనిపించలేదు. మీకు ఎలా ఉండింది కామెంట్ చేసి చెప్పండి. Thank you.